బైబిల్కి ఎందుకు వ్యతిరేకంగా ఉంటున్నారంటే, వారికి ఎందుకు నచ్చడం లేదంటే మంచి వారికి నచ్చడం లేదు. ఎందుకంటే మంచిగా బ్రతకమంటే వారికి నచ్చడం లేదు. ఎవరికి నచ్చది దైవ గ్రంథం, దైవ మాటలంటే? త్రాగుబోతులకు నచ్చదు, వ్యభిచారులకు నచ్చదు, దొంగలకు నచ్చదు, పాపం చేసేవారికి నచ్చదు, ఏమంటే అబద్ధాలు మాట్లాడేవారికి నచ్చదు, అన్యాయంగా ఆక్రమించుకునే వారికి నచ్చదు, దుర్మార్గంగా ప్రవర్తించే వారికి నచ్చదండి ఈ మాటలు. అందుచేతనే ఈరోజు బైబిల్కి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు, దేవుని మీద లేనిపోని మాటలను సమాజంలో చెప్పిస్తా ఉన్నారు అనేక మంది క్రీస్తు విరోధులు. వీళ్ళు దేవుడంటే ఇష్టం లేదు, దేవుని మాట అంటే ఇష్టం లేదు, యథార్థంగా నడవమంటే ఇష్టం లేదు, నీతిగా బ్రతకమంటే.